హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ మార్నింగే మా పతిదేవు నిమ్మకాయలు పువ్వులు అయితే తీసుకొచ్చేసారు. అండ్ ఈరోజు నేను స్పెషల్ ఏం చేస్తున్నాను అని అంటే కుండలోని పప్పుచారు చేస్తున్నాను. మరో పక్క బంగాళదుంపల కూర అయితే పెట్టానండి. మా అమ్మ ఎవ్రీ సాటర్డే ఈ రెండింటినే చేస్తూ ఉండేది. అమ్మ వేరేది ఏదైనా చెయ్యొచ్చు కదా అంటే, లేదు తమ్ముడు ఇంకేమీ తిండు, ఇవే తింటాడు కాబట్టి వాడి కోసమే చేస్తున్నాను ఈరోజు స్పెషల్ అని చెప్పి ఎవ్రీ సాటర్డే మాకు బంగాళదుంప పప్పుచారు, దాని మీద అయితే విరక్తి కలిగేసింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అలా ఏం లేదు, ఎవరికి ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఈరోజు మటుకు స్పెషల్గా ఇవి చేయమని మా అమ్మాయి అయితే అడిగింది. నేను ఆశ్చర్యపోయాను. ఓహో, అయితే మేనమామ పోలికలు వచ్చుంటాయి అందుకనే ఇవి అడుగుతుంది అని అనుకున్నాను. వాడి టేస్టు దీని టేస్టు ఒకటేలేండి. అయితే బయటకు వచ్చి చూసేసరికి మామిడి చట్నీ మా వారైతే కొట్టించేశారు. ఎందుకు అని అంటే పూత పూర్తిగా అయిపోయింది. ఇలా కొట్టించడం వల్ల మళ్ళీ చిగుర్లు అయితే వస్తాయన్నమాట. వర్షాలు పడుతున్నాయి కదా. మరి పెరడ్లోని ఒక మందార పువ్వు అయితే పూచింది. అయితే అది తెంపేశాను దేవుడికి పెడదామని. ఈలోగా నాకు గుర్తొచ్చింది, సంపంగి చెట్టుకి గూడు ఉంది కదా, అందులో గుడ్లు అలానే ఉన్నాయా లేదా అని చెక్ చేస్తున్నాను. కానీ అసలు గుడ్లే లేవు. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. ఇంకా భయం వేసి దాన్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదని లోపలికైతే వచ్చి అమ్మవారికి పువ్వు అయితే పెట్టేశాను. అండ్ మా పెరడ్లో పూచిన కరివేపాకు అండి ఇదంతా కూడాను.
ఇంకా ఈరోజు నాకు ఇల్లు ఒత్తుకునే పని కూడా ఉంది, చాలా పని ఉందండి. ఈలోగా పార్సిల్స్ కూడా వచ్చేసాయి. వీటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్.